నీ జాగా నాకొద్దు, నా జాగా నీకొద్దు. ఇరు వర్గాల మధ్య భూమి పంచాయతీ. కంసాన్ పల్లి భూభాగోతంలో ఎన్నారై కన్నీటి పర్యంతమైన వేళ సమస్య పరిష్కారం అయ్యేదెప్పుడో, కథ సుఖాంతానికి చేరేదెన్నడో. ఏలూరోడొచ్చి కొత్త ఊర్లో ఏం చేయలేడు, అలాంటిది ఎల్లలు దాటొచ్చినోడికి అంత సీన్ ఉంటుందా అని అనుకున్నాడు ఇక్కడి రియల్ రారాజు.
దాని ఇవాళ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. నలభై యాభై మంది అరవై మందిని లేడీస్ని, యాభై మందిని, ముప్పై మంది జెంట్స్ని తాగిపిచ్చి తినిపించి మా మీదకి ఉసిగొల్పడానికి చేశారు.
కానీ పక్కూరోళ్లే అండగా నిలిచిన వేళ పంతం నెగ్గకపోవడంతో పట్టు వదలని విక్రమార్కుడిలా ఎన్నారై కొనుగోలు చేసిన భూమిలోకి ఎంట్రీ ఇచ్చిన సదరు రారాజు బ్యాక్ డ్రాప్లో అన్నీ తానై వేస్తున్న ఎత్తుగడలతో అక్కడ చోటు చేసుకుంటున్న పరిణామాలు బాధిత కుటుంబాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ తమ భూమి తమకు దక్కుతుందో లేదో నన్న ఆందోళనలోకి వారిని నెట్టేసిన ఘటన రంగారెడ్డి జిల్లా ఫరూక్నగర్ మండలం కంసాన్ పల్లి గ్రామ శివారులోని ఎనభై ఒకటి సర్వే నెంబర్లో చోటు చేసుకుంది. బసిరెడ్డి బుస కొడుతుండు, భూమి నాదే అంటూ మహిళలను ఉసిగొల్పి అరాచకమే సృష్టిస్తుండని ఎన్నారై కుటుంబాన్ని ఏడు చెర్ల నీళ్లు తాగించి బెదరగొడుతూ కంసాన్ పల్లి కింగ్ నేనే అంటుండని వారు పేర్కొన్నారు. శతద సహస్రద భూమిని కాజేయాలని చేస్తున్న విశ్వ ప్రయత్నాల్లో తన మాటే శాసనమన్న తరహాలో కంసాన్ పల్లి భూభాగోతంలోని ఎన్నారై రైతు కుటుంబాన్ని బెంబేలెత్తిస్తున్న తీరు ఔరా అనిపించక మానదు. రంగారెడ్డి జిల్లా ఫరూక్నగర్ మండలం కంసాన్ పల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ఎనభై ఒకటి సర్వే నెంబర్లో ఎన్నారై విజయలక్ష్మి వైఫ్ ఆఫ్ రవిశంకర్లకు సంబంధించిన ఆరు ఎకరాల తొమ్మిది గుంటల భూమిని ఎలాగైనా కబ్జా చేయాలని డిసైడ్ అయిన నరేంద్రుడు మూడు దిక్కులు మూడు వెంచర్ల సమీపంలోని ఎన్నారై భూమిని కబ్జా చేసి ప్లాట్లుగా మలిచి పడరాని పాట్లు పడేలా చేస్తున్నాడని కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్తో తమ భూమిని తాము చదును చేసుకునే క్రమంలో గ్రామంలోని బడుగు బలహీన వర్గాలను ఉసిగొలిపి don't care never mind అంటూ ఎన్నారై కుటుంబాన్ని నానా అవస్థలు పెడుతున్నాడని తెలిపారు. నేనే రాజు, నేనే మంత్రి, కోర్టు లేదు, పోలీసు లేడు, రెవెన్యూ ఊసు అసలే లేదు, కలెక్టర్ చెప్పినా నడవదిక్కడ, ఇది నా రాజ్యం, నేను చెప్పిందే వేదం, చేసిందే చట్టం అంటూ తమపై జులుం ప్రదర్శించి ధమ్కీలిస్తూ బెదరగొడుతున్నాడని.
వాళ్ళకి అన్యాయం చేయొద్దు అని చెప్పినా వినలేదు. వీళ్ళని కూడా బూతులు తిట్టాడు, మమ్మల్ని కూడా బూతులు తిట్టాడు, మా మేనత్తని కూడా బూతులు తిట్టాడు ఫోన్లో. నా ఎదురుకుండానే శ్రీనివాసరెడ్డి గారు రెండుసార్లు ఫోన్ చేస్తే అండ్ ధమ్కీలు కూడా ఇచ్చారు.
ప్రస్తుత ప్రజాపాలనలోని సంబంధిత ప్రభుత్వ శాఖ అధికారులకు, రాజకీయ నాయకులకు తమ గోడును ఆలకించి కబ్జాకోరు చెరలో నుండి ఏడేళ్ల నిరీక్షణకు తెరదించి తమ భూ సమస్యను పరిష్కరించాలని బాధిత రైతు రాజేంద్ర మీడియా ముందు తన గోడు వెళ్లబుచ్చుకుంటూ కన్నీటి పర్యంతమయ్యారు.
Very bad. ఆడవాళ్ళని తాగిపించి నా పైకి పంపించడము, శ్రీనివాసరెడ్డి గారి పైకి పంపించడం, విజయ్ విజయేందర్ రెడ్డి గారి పైకి పంపించడం. It was a nightmare and we could we are here just because of some of these friends are from this village కాబట్టి బతికి ఉన్నాం అంతే.
చూడాలి మరి కంసాన్ పల్లి భూభాగోతంలోని సమస్య పరిష్కారంలో ముందడుగు వేసేదెవరో, న్యాయబద్ధంగా వాస్తవ కోణంలోని మార్గం సుగమం చేసేదెవరో.
అటువైపు కూడా సేమ్ ఇది ఇదే లెవెల్లో
వెయిట్ అండ్ వాచ్. చూస్తూనే ఉండండి Cmy Tv.
ఇంత దొంగతనము చేస్తుంటే కూడా మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇట్లా ఈయన ప్లాట్స్ చేసి వేరే వాళ్ళకి అమ్మి వేరే వాళ్ళని మోసం చేయడం కాకుండా మమ్మల్ని మోసం చేసేసి ఉల్టా ఏమంటాడంటే నలభై డాక్యుమెంట్లు ఉన్నాయి నా దగ్గర అంటే ఈయన ఎవరు కొనమన్నారు? నలభై డాక్యుమెంట్లు ఉంది, అవన్నీ నువ్వు కొలతలు పెట్టి నాకు ఇప్పిరా పదా, నీ భూమి ఈడ లేదు, నీ భూమి ఎయిటీ వన్ సర్వే నెంబర్ ఎక్కడనో ఆడ జంగల్లో ఉన్నది పోయి ఎత్తుక్కో అంటాడు. అది ఎయిటీ టూ అండి, ఇది ఎయిటీ అండి, నాది ఎయిటీ వన్ నాది కాదంట. మళ్ళీ అదే టూ ఎకర్స్ సిక్స్ గుంట స్ట్రైకలర్కి ఇచ్చాడు ఈయన అమ్మి రైతుల దగ్గర కొని. అది ఆ షెడ్ వేసినారు వాళ్ళు, అదిగోండి ఆ షెడ్ ఉన్నది కదా, ఆ టూ ఏకర్స్ సిక్స్ గుంట స్ట్రై కలర్ వాళ్ళకి ఓనర్ పంకజ్ జా చందర్ జా ఆయనకి ఇచ్చాడు. మరి అది ఎట్లా ఇదే సర్వే నెంబర్లో ఆ టూ ఏకర్ సిక్స్ గుంటాస్ ఎట్లా వచ్చింది? దాని పక్కన మళ్ళీ వన్ ఏకర్ త్రీ గుంటాస్ ఉంది ఆయనకి. ఆయన వచ్చేసి ఆ ట్వంటీ గుంటాస్ పెట్టుకొని total six acres nine guntas కబ్జా చేస్తున్నాడు. ప్రతిసారి ఇప్పటికి త్రీ టైమ్స్ మేము క్లీన్ చేసినాం. This is the fourth time we have done. ఇప్పటికైనా మాకు ఒక పరి పరిష్కారము కావాలని మేము కోరుతున్నాము.
ఇచ్చుకుంటాం మరి. అవును, మళ్ళీ బరాబర్ చేస్తున్నావు నువ్వు. ఎవరు చెప్పకుండా చేయకుండా చేసినావు.
ఆయన వద్దంటున్నాడు కానీ ఏమంటుండు అయిపోయా.
నేను కూడా మాట్లాడు. చెయ్యి ఎందుకు వేస్తున్నావు? చెయ్యి ఎందుకు వేసి మాట్లాడుతున్నావు? చెయ్యి ఎందుకు వేసి మాట్లాడుతున్నావు?
మా
చెయ్యి ఎందుకు మేము మీరే మన చేతులు వేసి మాట్లాడుతున్నాం.
మాట్లాడుకో ఎవరో చెప్పు మరి. మరి మమ్మల్ని ఆడకుండా పెడతారు, మా భూమి ఆడున్నది.
మావి కూడా చూపింది.
సరే కానీ మరి ఆడ చూపి మరి. ఐడియాలు వాళ్ళ ప్లాన్ అదంతా కాదు. కావాలని కావాలని రెచ్చగొట్టి తాగినామని రెచ్చగొట్టి ఇవన్నీ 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 ఉండని అన్ని అర్థమవుతున్నాయి.
వాళ్ళు తాగినరు అంటారు, ఆడికి చెక్ చేస్తే తాగినామో తాగలేదు.
మాట్లాడేది ఇక్కడనే మాట్లాడాలి.
చెప్తారు మీకు.
మేమేం పెట్టుకోము, మాకేం అవసరం లేదు.
ఎంఆర్ఓ
అన్ని పెట్టుకున్నాం అన్న, మా భూమి లెక్క ఎవరు వచ్చేది? ఏందని మేము చేస్తున్న భూమి ఇది. పోంపా ఊళ్ళో పోంపా, మా ఊళ్ళో పోదాం పాండి, మా ఊళ్ళో అడిపిస్తాం. ఏమన్నా ఓ పది మందిని తోలుకొచ్చి అడిపిస్తాం. ఇక్కడ కంసాన్పల్లి వాళ్ళు ఎవరు చేసిండు అని చెప్తారు కదా.
ఏమంటున్నా, గిన్నె ఉంటే తొలకరాపు, తొలకరాపు, గిన్నె ఉంటే తొలకరాపు, సాయంత్రం వరకు గిన్నె ఉంటే తొలకరాపు, తొలకరాపు.
పోదాం పా, ఊళ్ళో పోదాం పా, ఊళ్ళో మాట్లాడదాం.
మీ దొర పంపిస్తే వచ్చింది మీరు.
ఇది ఎవరిదో చెప్తారు కదా నీకు భూమి.
నీ పొలం గజం తీసుకుంటే మాట్లాడు, నేను తీసుకుంటే మాట్లాడు.
ఎవరు తీసుకుంటున్నారు మరి? ఎక్కడ పోయింది మరి అంతా? మా మా భూమి అంతా ఎక్కడ పోయింది?
నువ్వు దరఖాస్తు పెట్టుకో,
నువ్వు వచ్చి మా భూమిలో కూర్చొని మా మమ్మల్ని గతం తీసుకుంటాడు కానీ అంటున్నావు మరి.
అన్నా నువ్వు ఎవరు దొరకొస్తా దొరకరా, సాయంత్రం దాకా మేము ఈడనే కూర్చుంటాము.
నిన్నే ఉంటాం పో.
వీడికి జరుగుతా అప్పుడు వంద మంది దొరకరా, పో, ఎవరు దొరకరా?
పది మందిని కాదు, మీ దొరని తొలకరా పో, మీ దొరని.
దొరేవానికి దొర నీకై ఉండొచ్చు, దొర నీకై ఉండొచ్చు, దొర ఆ నీకై ఉంటాడు దొర.
అరే నాయన, నేను పంపించిన దొర పో, తొలకరా పో అని అని తొలకరా పో. నేను తోలిచ్చింది వాడే కదా, తొలకరా పో,
ఆ
ఎవడైతే తోలుచుందో ఆయన దొరకొని రా, ఈడనే ఉంటాం.
అని తొలకరా పో, మీ మీ దొరని
నిన్ను ఎవరైతే
రేపు దాకా
తొలకరా పో.
వీడికి దోలుకొచ్చినా వాళ్ళని దొరకరా పోయిడికి ఫస్ట్.
వచ్చినాము ఈడికి, బందోబస్తు వచ్చినా మేము.
నిన్ను ఎవడ ఎవరు దోలుకొచ్చినా అని దొరకరా, నీ భూమి అమ్మినా
మాకు న్యాయం
నాది టూ థౌజండ్ సిక్స్ నుంచి మాదే
దొరకరా వీడికి.
మాది కాబట్టి మేము వచ్చినాం.
పొలం ఇది,
ఎవడో ఆడు ఆయన దొరకరా, టూ థౌజండ్ సిక్స్ వాడు ఎవడో దొరకరా.
అర్థమైందా? నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ లో కూడా
ఆయనకి ఎవడా మిండో మేము అడుగుతాం, ఆయన పోయి అడుగుతాం మేము.
పేపర్లో మాట్లాడి మీ పేపర్ పెట్టండి అమ్మా.
దొరకరా?
అన్ని ఉన్నాయి.
పేపర్ మాది, మీ పేపర్ పెట్టండి.
వాళ్ళకేం వాళ్ళకేం చూపించేది,
మా పేపర్ మాట్లాడండి,
మా తానున్నాయి,
వాళ్ళకేం చూపించేది?
మా పెట్టండి, పేపర్ పెట్టండి. మా పేపర్ చూపిస్తాం.
తీసుకురాపు
మీ పేపర్లు మా పేపర్లు
చూపియండి మరి, చూపియండి అంటున్నా కదా.
మా పేపర్ మీ పేపర్ పెట్టండి,
అనే మీ పేపర్లు మా పేపర్లు ఈ రెండు గ్రామ పంచాయతీలు
మా తానున్నాయి,
చూపిద్దాం.
వేద్దాము. మీ పేపర్లు మా పేపర్లు గ్రామ
పేపర్ మాట్లాడండి, పెట్టండి, పేపర్ పెట్టండి,
మా తానున్నాయి, మా పేపర్లు మా తానున్నాయమ్మా, మా తానున్నాయి.
పంచాయతీలు వేద్దాము. తీసుకురండి మళ్ళా, మాకున్నాయి ఇద్దరం వేద్దాం, గ్రామ పంచాయతీలు వేద్దాము.
పో, తేపో తేపోతాం.
ఎందుకు చెప్పు,
చల్లగా చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుందాం.
మాట్లాడుకోం.
నీ గజం పొలం నాకు వద్దు బాబు, ఓకేనా?
ఎందుకన్నా మాకు అవసరమే లేదు.
నీ గజం నా పొలం వద్దు, మీ పటేల్ గాని తోలుకునిరా.
మీ పేపర్ పెట్టండి, పేపర్ చూపిస్తాం. మా పేపర్లు,
పేపర్ తీసుకుని రండి, మావి కూడా ఉన్నాయి అవన్నీ.
పంచాయతీ కాదు, మీ పటేల్ గాని తోలుకునిరా.
మా పేపర్ చూపిస్తాం. మీ పేపర్ పెట్టండి.
మా పటేల్ గిటేల్ ఏం తోలుకరా, మనం అది ఏడున్నదో నువ్వే చూపి. మరి మీ గజం వద్దు అంటే మా మా మీ గజం కూడా మాకు కూడా వద్దు.
వద్దు కదా, దరఖాస్తు పెట్టుకో, దరఖాస్తు పెట్టుకో, దరఖాస్తు పెట్టుకో.
ఆ వద్దు, కథ వద్దు, మాది కూడా ఏడున్నదో చూపి. వీడియో ఏం తీస్తున్నావు? ఏం మాట్లాడతాం, కొట్లాడతలేం ఏమి. వీడియో ఏం తీస్తున్నావు?
అరే ఆయన తీసలేడా అన్న మీ ఆయన
ఏం తీస్తున్నారు మరి వీడియోలు? ఎందుకు తీసుకుంటున్నారు? మాట్లాడుతున్నాం కానీ కొట్లాడతలేం కదా.
మాట్లాడుతున్నా మాట్లాడమే.
నీది నాకు వద్దు, నాది నీకు వద్దు కదా. మా నెంబర్ మీద మాకు కూడా చూపి భూమి.
నేను ఎందుకు చూపిస్తా? మేము దరఖాస్తు పెట్టుకో, నీకేం నీకు మంచిది, మాకు మంచిది, నువ్వే అది.
ఆ దరఖాస్తు పెట్టుకో, కానీ నెంబర్ అన్నీ అంటే సరి చేయి మరి.
నేను ఎందుకు చేస్తా? నాకేం అవసరం దేనికి?
మరి నువ్వే చేయాలి మరి.
మరి ఇక నువ్వే చేయాలి మరి.
నాకేం అవసరం?
నువ్వు నీకు తెలియకుండా వచ్చి కూర్చుంటున్నావు ఈడ,
మాది ఒక్కటి ఒక తాను లేదంట కదా,
నాది గవర్నమెంట్
నీకు తెలియకుండా వచ్చినావు,
నువ్వే చేయాలి.
సర్వేయర్ వచ్చి చూపించిండు, నేనేం తెలియకుండా రాలేదు, నాకు అవసరం లేదు తమ్మి.
నీకు తెలియకుండా వచ్చినావు, నువ్వే చేయాలి మరి. ఊరు మొత్తం చేసుకుంటారా మరి? ఇక ఊరు మొత్తం చేసుకుంటూ రావాలి, నువ్వే చేయాలి మరి.
గవర్నమెంట్ సర్వేయర్ వచ్చి చూపించిండు, ప్రైవేట్ సర్వేయర్ వచ్చి చూపించిండు.
నువ్వు ఇంకెవరు చేస్తారు మరి?
అన్నా ఇస్రో ప్రకారం అలా చూపిస్తుంది.
నువ్వు అన్నిటికీ నువ్వు పెద్ద మనిషి కదా.
సర్వే చేసుకుర్రే, మీరు సర్వే చేసుకుర్రే.
ఏమిటికి సర్వే చేసిర్రే? ఒక నిమిషం ఇండి, ఒక నిమిషం నేను చెప్పేది నేను చెప్పేది కూడా నేను ఒక నిమిషం నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు ఫస్ట్.
మాట్లాడతావు, నువ్వే మాట్లాడతావా? సర్వే గవర్నమెంట్ సర్వే పెట్టుకుర్రు, గవర్నమెంట్ సర్వే పెట్టుకుర్రు, నువ్వే పెట్టుకో.
నేను కూడా చెప్పేది నువ్వు నువ్వు సర్వే చేసినావు కదా, నువ్వు పక్క భూములకు పర్మిషన్ ఇవ్వకుండా ఎట్లా చేస్తావు సర్వే నువ్వు?
పటేల్ గారిని తోలుకరా పంచాయతీ అవుతుంది.
అరే కొడితే కొడతారు, కొట్టనాగు.
ఎందుకు కొడతారా అన్న? ఊకనే మాట్లాడుకుంటే అయిపోయా, మాట్లాడుకుంటే అయిపోతుంది కదా. నీ పేపర్ చూపి ఈడ పేపర్ చూపిస్తారు, అయిపోతుంది.
పింఛనామా అంతా ఉంది,
అరే చూపిండి అంటున్నాం కదా మేము.
చూపిస్తే వెళ్ళిపోతాం. ఎడికెళ్ళి నీ నీ దాంట్లోకి వెళ్ళిపో, నీ దాంట్లోకి వెళ్ళిపో.
మేమెందుకు వెళ్ళిపోతాం? మా భూమిలోకి వెళ్ళి, మా భూమిలోకి వెళ్ళి మేమెందుకు వెళ్ళిపోతాం? ఇది మా ప్రజెంట్ మేము ఉన్న భూమి ఇది మాది.
అరే నీకు దండం పెడతారా నాయన, నీ పొలం నేను తీసుకోలేదు,
ఏం కొడతారా?
ఏం కొడతారన్నా? ఏం మాట్లాడుతున్నావు అన్న?
నీ పొలం నీకుంది, నీ పొలం నీ
ఏం మాట్లాడుతున్నావు? మంచిగా మాట్లాడుతుంటే నువ్వు కొట్టి చంపేస్తావు అంటే
చంపేస్తారా? మరి మీరు ఇంతమంది వచ్చిర్రు చంపేయనికి వచ్చిర్రా?
చంపడానికి ఎవరు చంపితే ఏమొస్తుంది?
చంపనీకి వచ్చిర్రా?
మాకు ఏమైనా వస్తుందా? జైల్లో కూర్చోాలా?
మీరు చంపనీకి వచ్చిర్రా? ఇప్పుడు ఇంతమంది వచ్చిర్రు చంపనీకి వచ్చిర్రా?
నీ పొలంలోకి నేను రాలేదు, సర్వే చేసుకో, నీ పొలంలోకి నేను జరగలేదు
మీరు కొట్టేటాటలు చూపించి మాట్లాడుతున్నావు, కొడతావా?
మరి మీరు చంపనీకి వచ్చిరా? ఎంతమంది వచ్చారు?
కొట్టు మళ్ళా, కొట్టు మళ్ళా.
తమ్మి, నీ పొలంలోకి నేను రాలేదు.
అరే కొట్టన్నా, మీ పొలంలోకి మేము రాలే, మా పొలంలోనే నిలబడి మాట్లాడుతున్నాం మేము.
నీ పొలం ఎగో ఇక్కడ ఇగో
మీ పొలం అక్క నీకు తెలియదు, అక్కడ కింద ఉంది అక్క మీది, ఆ కింద పోయి మాట్లాడుండి.
ఇగో ఓ తమ్మి తమ్మి అన్ని తెలుసు నాకు, కానీ ఇగో ఆడ రాయిందా కరెక్ట్?
మాట్లాడుతున్నావు ఏమా దీనికి?
నువ్వు కొంచెం అటు నీది, కొంచెం ఇటు నాది, కరెక్ట్ బార్డర్ మీద ఉన్నావు ఇప్పుడు.
లేదు ఈడ ఈ మా భూమి ఇదంతా. మరి మాది ఏడున్నావో చూపిండి, మొత్తం కొలిచి చూపిండి.
నువ్వు కొలుచుకో తమ్మి, నేను ఎందుకు కొలిచిస్తా?
ఏడుకో ఏడు ఎకరాలు కొలిచియండి మాకు, మేము ఈడికెళ్ళి పోతాం.
నాకు అవసరం, నువ్వు కొలుచుకో, నువ్వు
ఎవరైనా కొలిసి ఆయన చూపిస్తే ఆయన చూపిస్తాడు.
ఆరు ఎకరాలు అన్నా ఎవరు? నేను అంట, మరి ఆయన
గవర్నమెంట్ కాగితం పెట్టినా
మీకెవరా? మీరు
నువ్వు ఎంఆర్ఓ దగ్గర పోయి నువ్వు అప్లికేషన్ పెట్టుకపో.
మీకెవరా మీరన్నా?
ఈ టీవీ వాళ్ళకు ప్రెస్లో కూడా ఫోన్ చేయ అని ఫోన్ చేస్తే దాదాగిరి
ఏం దండం పెడతాను.
ఆహా అన్నా మొత్తం తీసుకో అన్నా. అరే నాయన హలో, మొత్తం ఫోటోలు అందరిది.
మాకు అవసరం లేదు, మా
మంచి నుంచి ఎంఆర్ఓ కాగితం పెట్టని చెప్తారు. ఎంఆర్ఓ
ఎందుకు తీస్తున్నావు? హలో, అప్లికేషన్ పెట్టుకో.
తీయనీకో తీయనీకో ఎవరు చెప్పినావు? అరే నువ్వు ఆగా, నువ్వు ఆగు, సైలెంట్ ఉండు, నేను మాట్లాడుకుంటున్నాం ఆయనతోటి.
నీ పొలం నాకు వద్దు అంటున్నా.
భూమి కావాలా కొట్లానికి కావాలా?
నీ పొలం కూడా మాకు పొలం మాకు కూడా వద్దు.
భూమి కావాలా కొట్లాట కావాలా?
దండం పెడుతుంటే మేము మాట్లాడితే కొట్లాడని మా
మరి కొట్టనీకనే వచ్చారు మీరు, ఏమిటికి రాలేదు. మాకు తెలుసు, అందరికీ తెలుసు మాకు.
తాగినావా అని అడుగుతున్నావు, తాగొచ్చావా అని అడుగుతున్నావు, వచ్చి ఆపినావా? ఎందుకు వాసన వచ్చింది? మిషన్ మిషన్ అయినా తీసుకురావు, పెట్టి చూస్తుంటే వాసన వచ్చిందేమో మైండ్ తెలుస్తుండే. అవసరం లేనప్పుడు మనం అనకూడదు.
మరి జర దూరమే ఉండు నాన్న, మరి మేము ఇప్పుడే మాట్లాడి
అవసరం లేదన్నా మరి అనకూడదు.
అన్నా ఏం చేయవు నువ్వు అంటున్నావా? నువ్వు ఊకో, తప్పుడు కాకుండా మేము మాట్లాడుకుంటున్నా కథ మనం నువ్వు కొట్లాడడానికి వచ్చిరా లేకుంటే మాట్లాడడానికి వచ్చిరా?
నువ్వేం చేస్తావు అన్నా?
మరి ఎందుకు? అరే మరి ఎందుకు బెదిరిస్తున్నావు మరి నువ్వు?
ఎవడు బెదిరిస్తుండు? నువ్వే బెదిరిస్తున్నావు.
మరి వాడిని ఎందుకు బెదిరిస్తున్నావు నువ్వు?
ఏం బెదరం ఈడ.
బెదిరిస్తే బెదిరేటోళ్ళం మేము లేము ఈడ. బెదిరిస్తే బెదిరేటోళ్ళం మేము లేము. పోతే పోతామేమో, ఒకరమే ఉన్నాం, పోతే పోతామేమో. ఆ మరి పోతాం అంటే చూసుకోండి మరి.
మీ పేపర్లు తీసుకొని వచ్చి మాట్లాడితే అయిపోతుంది. కానీ ఇవన్నీ లొల్లి పంచాయతీ. పేపర్లు తీసుకురాదు, న్యాయంగా ఉంటే నువ్వే తీసుకో.
వీళ్ళు అరే శాఖ లోకల్ బయట వాళ్ళు ఏం కాదు, వీళ్ళు అంతా అంతా మనోలే.
ఇవన్నీ లొల్లి పంచాయతీలు ఎందుకు? నీదే పేపర్లు తీసుకొని వచ్చి మాట్లాడు.
ఎక్కడికెళ్ళో బయటికి వచ్చి మేము కొట్టడానికి
బయటికి వెళ్ళాం కదా, మొత్తం శాఖ లోకల్.
ఈ కంసాన్పల్లి అని నీ ముఖమే చూడలే నేను.
మనం కూడా
ఆవు నువ్వు పుట్టి బాగానే పెద్ద అయినావు అని నాకు ఎవరు చెప్పలే. నీకు కంసాన్పల్లి అయితే నీకు తెలుస్తుందిగా. తెలియదు.
ఎవరిది భూమి?
ఎవరిది ఫస్ట్ ఎవరిది?
ఆ భూమి ఎవరా మీరు అది చెప్పు.
కంసాన్పల్లి ఊరు నీది, ఈడ పుట్టి పెరిగినావు నువ్వు. మరి ఈడ తెలియదా? ఈ భూమి ఎవరిదో తెలియదా నీకు? హౌసులో పొలం ఇది మొత్తం, ఇదంతా వాళ్ళదే హౌస్లో. నీకు అది తెలియనట్టుంది. పుట్టి పెరిగినావు కానీ ఈడు వరకే చూసినట్టు.
ఆ పేపర్ పట్టండి, మా పేపర్ పట్టండి,
పేపర్లు
నీదే అనుకుంటున్నావు.
సర్వే పెట్టించుకో నువ్వు.
సర్వే చేసుకొని తీసుకో. నీ పొలం నాకు వద్దంటున్నా, నీ పొలం నాకు గజం కూడా వద్దానా? సర్వే చేసి తీసుకో, ఎవరు వద్దంటున్నారు?
ఏ వదిలేరమ్మా, జల్ పేపర్లు తీసుకురాపో అన్న, అయిపోతుంది ఇవన్నీ.
పెట్టుకోండి, మాకేం సంబంధం లేదు.
బుక్కులు ఇస్తాం వాళ్ళకే. కథ నువ్వు నేను కూడా మేము పెట్టుకోపోము కదా, మా బుక్కులు వాళ్ళకే ఇస్తాం. మా ఏడున్నదో మమ్మల్ని కూర్చోబెట్టమంటాం అంతే. కథ ఇద్దరు ఇస్తాము, మా ఏడున్నదో కథ
శాంతంగా మాట్లాడుతున్నాము, వచ్చినోడు అంతే శాంతంగా మాట్లాడాలి.
వాళ్ళకి ఆగమనే చెప్తున్నా.
లేదంటే ఏంటంటే ఇక రెడీ.
ఇగో మేము కూడా చేస్తాం, నా ఏదంటే అది మేము కూడా చేస్తాము.
ఇదే ఊరు కంసన్పల్లి.
అరే నువ్వు ఇన్నే ఉన్నావంట కంసన్పల్లి అంటే మాకు తెలుసు. ఇప్పుడు ఎవరు నువ్వు విజయేంద్ర అన్నలో తమ్మునివేమో మాకు తెలుసు. ఆ ఉన్నావంట ఈయన్ని. ఇప్పుడు నీ నెంబర్ ఏడున్నది. ఇప్పుడు ఎవరు ఇన్నానా నీకు ఎవరు అమ్మింది ఎవరు?
ఎట్లా మాట్లాడుతున్నా?
నేను మాట్లాడుతూనే ఉన్నా కదా, నీకు అమ్మిన వాళ్ళు ఎవరు, ఏం కథ మొత్తం మాట్లాడము. అన్నావు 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 కదా.
ఎవడన్నాడు? అన్నాడు?
అన్నావు కదా నువ్వు.
ఫస్ట్ వదిలి.
ఇప్పుడు నువ్వు కూడా అంటివి కదా.
అరే ఇప్పుడు ఆయన తిట్టిండు కదా, తిట్టిండు.
ఆయనకి చెప్తానే ఉన్నా మా అన్న.
అన్న మాట మాట్లాడొద్దు.
నేను అమ్మ మీద గుంజిందా లేదా?
ఆయన తిట్టిన తర్వాత ఇప్పుడు
గుంజిందా లేదా అని?
గుంజితే అయిపోద్దా?
దొబ్బుతలేను.
అమ్మ మీద ఎట్లా తిడతాడు? అన్ని మాటలు ఏం మాట్లాడినా తప్పు మాట కదా అది.
మాట్లాడు. అరే నువ్వు పెట్టుకోపో, నేను పెట్టుకోపోతున్నా.
ఏం మాకు రావా మాటలు?
అరే మాట్లాడుకుందాం రా, నేనేం చేద్దా?
చాలా జాగ్రత్తగా ఉండు బాబు నువ్వు. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. బూతులు మాట్లాడితే ఏం సాధించేది ఏం లేదు.
మాట్లాడేటోళ్ళు అందరూ పిచ్చుకోవాలా?
బూతులు మాట్లాడితే ఏమొస్తుంది? ఏం రాదు.
మాట్లాడుతున్నా మానం కొట్టరా, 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 మాట్లాడుతున్నా మానం కొట్టరా. ఇప్పుడు
నేను ఫస్ట్ నుంచి రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నాను చాలా.
ఆయన పొలంలో చేస్తున్నా అన్నాడు, ఆయన పొలంలో చేయలేగా, ఆయన పొలంలో చేయలేగా, ఆయన పొలంలో చేస్తున్నా అన్నాడు, ఆయన పొలంలో చేస్తున్నా అన్నాడు అంతే. ఆయన పొలంలో చేయలేవు కాబట్టి నువ్వు ఊకో. నిన్ను అన్నట్టు నిన్ను అన్నట్టు ఆయన పొలంలో చేయకపోతే
ఆగుండి, ఆగుండి, ఆగు. కిరికిరీలు వద్దు, కిరికిలో దాగుండి. అరిచినంత మాత్రాన ఏం సాధించేది ఏం లేదు, కోటి రూపాయలు కూడా రాదు.
కిరికిరి కాదన్నా.
మాట్లాడుకుని ఇంటికాడ లేవన్నా పేపర్లు తీసుకొని రండి. మీరు వస్తే
ఇంకా మా పేపర్లు అన్నీ ఉన్నాయి, మా తయారే ఉన్నాయి పేపర్లు.
ఓనా ఎవరి పేరు మీద ఉందో ఆయన దొరుకుని రండి.
ఒకసారి వచ్చినప్పుడు మాట్లాడుకుంటాం.
ఎవరి పేరు మీద ఉందో ఆయన క్యాండిడేట్ ఫస్ట్ ఆ క్యాండిడేట్ నా పొలం ఇది, మా పొలం కాబట్టి నేను నిన్నే ఉన్నాము. ఎవరి పొలమో మనిషిని దొరుకుని రమ్మని ఆ మనిషిని దొరకొచ్చి.
నమస్కారం అండి, నేను శ్రీనివాస్ రాజేంద్ర కుమార్ అండి. మా మేనత్త అంటే మా మామయ్య భార్య మిసెస్ విజయలక్ష్మి రవిశంకర్, వాళ్ళు టూ థౌజండ్ ఎయిట్లో ఈ ల్యాండ్ కొనడం జరిగింది. అంటే మా మామగారు కొన్నారు, కానీ మా మేనత్త మీద రిజిస్ట్రేషన్ చేయించారు కాబట్టి ఒక లేడీ మీద వచ్చింది. దాంతో వాళ్ళు ఎన్ఆర్ఐ కాబట్టి, వాళ్ళు వెస్టిండీస్లో ఉంటారు కాబట్టి ఈ బుచ్చిరెడ్డి నరేందర్ రెడ్డి అనే మనిషి వాళ్ళ ల్యాండ్ని కబ్జా చేయడానికి అన్ని విధాల ప్రయత్నాలు చేశారు ఇప్పుడు వరకు. ఈ land కంసాన్పల్లి విలేజ్, ఫారూక్ నగర్ మండల్, మరీనా ఒకవైపు, ఒకవైపు ట్రై కలరు, ఇంకోవైపు ఇంకో వెంచర్ ఉందండి. ఓకే, దీంట్లో ఏంటంటే మేము దీని గురించి దాదాపు ట్వంటీ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి పోట్లాడుతున్నామండి. టూ థౌజండ్ నైన్టీన్లో అంతా నేను ఎండింగ్ ఆఫ్ the ఇయర్లో చాలాసార్లు వచ్చి సర్వే కడీలు పాతడము, నా పేర్లు రాయడము, ఫోన్ నెంబర్లు రాయడం జరిగింది. Then twenty ఫస్ట్కి డిఏ సర్వే జరిగింది. అప్పుడు ఆర్డీఓ గారు రాజేశ్వరి గారు ఉండే, అండ్ డిఏ గారు వచ్చేసి, డిఐ ఇన్స్పెక్టర్ వచ్చేసి ఆయన కృష్ణయ్య గారు సర్వే చేసి ఇవ్వడం అయింది. ఇచ్చిన తర్వాత మేము అన్నీ చదును చేసుకొని క్లీన్ చేసాం. చేసినప్పుడు ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్కి పంచనామా అయిన తర్వాత క్లీన్ చేశాం. క్లీన్ చేసిందే ఈయన ఏం చేశాడు, పెద్ద గొడవలు చేసి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టాడు, చంపేస్తామని కూడా చెప్పాడు. తన అనుచరులతో వచ్చాడు, జేసీబీ అతన్ని కూడా కొట్టాడు. అండ్ తన అనుచరుడు ప్రశాంత్ రెడ్డి అతన్ని తను మర్డర్ చేసేస్తాం మళ్ళీ ఇంకోసారి విలేజ్లో వస్తే అని చెప్పేశారు. ఈయన వచ్చేసి సర్పంచ్కి వార్డు మెంబర్కి తెలియకుండా అసలు మీరు విలేజ్లోకి ఎట్లా వచ్చారు అని అన్నారు. అప్పుడు మేమన్నాం, మీ ఇంచు భూమి కూడా మాకు అవసరం లేదు, మా ఇంచు భూమి కూడా మీకు అవసరం లేదు, మా భూమి మీద మేము చదును చేసుకుంటున్నాం అంటే త్రీ డేస్ లోపల నేను చెప్తానన్నాడు. కేసీఆర్ గారు సర్వే చేస్తున్నారు కదా, అది అయ్యే వరకు ఆగండి అన్నాడు. కుదరదని చెప్పాము. చెప్పిన తర్వాత మనకు అప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ఎఫ్ఐఆర్ లాగిన్ చేశారు. చేసిన తర్వాత జూన్ ట్వంటీ ట్వంటీ వన్లో లాక్డౌన్ పీరియడ్లో మొత్తం ఈయన ఏం చేశాడంటే స్టోన్లు పాతాడు ప్లాట్లకి. పాటిన తర్వాత దాని తర్వాత మళ్ళీ ట్వంటీ త్రీలో మళ్ళీ నేను క్లీన్ చేశాను. క్లీన్ చేసి మళ్ళీ నేను అప్పుడు ఎఫ్ఐఆర్ చేశాను. అప్పుడు పోలీస్ స్టేషన్లో కుశాల్కర్ సార్ ఏసీపీగా ఉండే అండ్ ప్రశాంత్ ప్రతాప్ లింగం సారు సిఐగా ఉండే. వాళ్ళిద్దరూ చాలా బాగా స్పందించి నాకు న్యాయం చేశారు. అప్పుడే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసి ఈయన మీద ఛార్జ్ షీట్ కూడా చేశారు. టోటల్ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు కన్ఫర్మ్ చేశారు ఏమనంటే, ఈ పొజిషన్ రాజేంద్ర అంటే విజయలక్ష్మి గారి పొజిషనే ఉంది, there is no other person is have possession in this regard అని చెప్పి ఇచ్చారు. కోర్టులో అది C C number two zero nine by twenty twenty ఫోర్గా వచ్చింది అది సీసీ నెంబర్. దాని తర్వాత మళ్ళీ మేము శ్రీనివాస్ రెడ్డి గారు, విజయేందర్ రెడ్డి గారిని నేను ఆశ్రయించాను. ఎందుకంటే వాళ్ళు ఈ పక్క విలేజే కాబట్టి వాళ్ళని ఆశ్రయిస్తే వాళ్ళు ఇప్పుడు నాకు చేదోడు వాదోడు ఉండి నా షోల్డర్తో షోల్డర్ నిలబడి అన్ని కష్టాలకి తట్టుకొని, ఈయన రిలేటివ్ అయినా సరే వాళ్ళు ఎన్నోసార్లు ఆయనకి ఫోన్ చేసి సెటిల్మెంట్ అవ్వు, నువ్వు నీ భూమి ఈ భూమిని వదిలేసేయి, వాళ్ళు మంచివాళ్ళు, వాళ్ళకి అన్యాయం చేయొద్దు అని చెప్పినా వినలేదు. వీళ్ళని కూడా బూతులు తిట్టాడు, మమ్మల్ని కూడా బూతులు తిట్టాడు, మా మేనత్తని కూడా బూతులు తిట్టాడు ఫోన్లో. నా ఎదురుకుండానే శ్రీనివాసరెడ్డి గారు రెండుసార్లు ఫోన్ చేస్తే అండ్ ధమ్కీలు కూడా ఇచ్చారు. అదంతా అయిపోయిన తర్వాత మేము వచ్చి ట్వంటీ ఫిఫ్త్ జనవరికి కూడా క్లీన్ చేశాము. చేసిన తర్వాత twenty seven twenty sixth Republic Day కాబట్టి సైలెంట్గా ఉంది. ట్వంటీ సెవెంత్ రోజున మళ్ళీ క్లీన్ చేస్తుండగానే ఒక రెండు వందల మందిని తాగిపిచ్చి తినిపించి మా మీదకి తీసుకొని వచ్చారు. కొడితే అప్పుడు కూడా మేము వెళ్ళిపోయాం నైట్కి. అంటే మనం లా అండ్ ఆర్డర్ మీద రెస్పెక్ట్తోని సార్ విజయ్ కుమార్ సార్ చెప్పారు అప్పుడు, లేదండి మీరు ఫస్ట్ సైట్ మీద నుంచి వెళ్ళిపోండి, ఏదైనా లా అండ్ ఆర్డర్ డిస్ప్యూట్ అయితే ప్రాబ్లం అవుతుందంటే ఆయన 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 చెప్పిన మాటను విని మేము వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత ఆయనకి we started giving him అర్జీస్. Before that also January eighteenth కూడా ఇచ్చాం సార్కి. సార్ మంచిగా స్పందించారు మాకు. ఎప్పుడు మేము పోయినా కానీ ఆయన ప్రేమ అభిమానంతోనే ఆయన మాకు మా విన్నపం విన్నారు. సిఐ గారు, ఏసీపీ సార్ కూడా రంగస్వామి గారు ఎప్పుడు ఎప్పుడు పోయినా కానీ మేము రంగస్వామి గారు మమ్మల్ని లోపల పిలిచి మాకు ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు, ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది, మీరు కష్టపడండి, మీరు మీ భూమి అయితే మీరు కష్టపడండి అని చెప్పారు. ఇప్పుడు మేము ఫోర్ డేస్ నుంచి క్లీనింగ్ చేసాము. యాడ్ ఇంటరీమ్ కోర్టు నుంచి తెచ్చుకొని మేము ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకొని మేము క్లీనింగ్ చేసాము. ఫస్ట్ డే క్లీనింగ్ చేసాం. సెకండ్ డే క్లీనింగ్ చేస్తుంటే ఆయన మళ్ళీ సేమ్ ఈసారి మాత్రం విచ్చలవిడిగా అందరినీ ఉసిగొలిపి తాగిపిచ్చి తినిపిచ్చి ఊరు వాళ్ళందరినీ ఎగేసి మా మీదికి ఆయన లేడీస్ని మ్యాక్సిమం లేడీస్ని తీసుకొని వచ్చాడు. అండ్ వాళ్ళు లాస్ట్ టైం లాగానే ట్వంటీ వన్లో ఎలాగ చేశాడో సేమ్ అదే పద్ధతిలో బూతులు తిట్టడం అన్నమాట మమ్మల్ని. ఎస్సీ ఎస్టీస్ని తీసుకొని వస్తాడు ఆయన. పాపం వాళ్ళేమో వచ్చేస్తారు, ఈయన ఈయన పటేలా పటేలా ఆయన ప్రాణం ఇస్తాము అనేసి, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఇస్తాడు కాబట్టి. ఊరు వాళ్ళందరినీ పోగేసుకొని వచ్చి మమ్మల్ని చాలా అసాల్ట్ చేశారు. మమ్మల్ని అది ఒక జంతువు పీకినట్టు పీకారు అందరూ. అయినా మేము తట్టుకున్నాము. పోలీసు ఉండంగానే ఆ పని చేశారు వాళ్ళు. దాని తర్వాత విజయ్ కుమార్ సార్ ఫోన్ చేసి వద్దండి మీరు వచ్చేసేయండి, నేను మీకు న్యాయం చేస్తాను అని చెప్పారు. ఏసీపీ సార్తో కూడా మళ్ళీ వెళ్ళి కలిసాము, ఎఫ్ఐఆర్ కూడా ఇచ్చాము. వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి ఎఫ్ఐఆర్ పిటిషన్ ఇచ్చాము, ఎఫ్ఐఆర్ చేసి ఇచ్చారు. ఎఫ్ఐఆర్ చేసి ఇచ్చి మీరు కోర్టును ఆశ్రయించండి, కోర్టుకు పోయి మీరు ఆర్డర్స్ తెచ్చుకోండి అని చెప్పారు. సో ఆ విధంగా మేము వెళ్ళాము. ఇవాళ కూడా పొద్దున్న నుంచి వచ్చింది, మేము అంతా క్లీనింగ్ చేసుకున్నాం. ఇప్పుడు మేము ఇది ఫెన్సింగ్ చేసుకొని మా భూమిని మేము పంట పొలాల్లాగా చేసుకోవాలని అనుకుంటున్నాము. దానికి స్టేట్ గవర్నమెంట్ అయినా పోలీస్ అయినా ఎనీ యంత్రాంగం of government department should support us in re retaining our land from the clutches of the land grabbers of this Kamsanpalli village. Because ఆయన ఎప్పుడు వచ్చినా ఒకటే మాట చెప్తాడు, ఇక్కడ టీపన్ లేదు, ఇక్కడ భూమిలు నేను చెప్తేనే అది భూమి, లేకపోతే ఎవ్వరికి కూడా భూములు లేవు. కోర్టుకు బి జాంతా నై, పోలీస్కు బి జాంతా నై, ఆర్డీఓకు జాంతా నై, ఎంఆర్ఓకు జాంతా నై అని అంటారు. కలెక్టర్ చెప్పినా నడవదు ఇక్కడ. ఇక్కడ మొన్న వచ్చినప్పుడు ఏమంటాడంటే నేను కింగు లంజా కొడుకుల్లారా అని తిట్టాడు. నా మాట కాదని ఎవడొస్తాడు రా లంజా కొడుకుల్లారా రాండ్రి మీరు అని తిట్టాడు. అరే తొరై లంజ కొడుకు ఇవన్నీ నార్మల్గా ఆయన ఊత పదాల్లాగా వాడుతున్నాడు. మరి ఒక తల్లిని తిట్టినప్పుడు ఆయన కూడా ఒక తల్లి కడుపులో నుంచే పుట్టాడు కదా, మరి తిట్టేటప్పుడు ఆలోచన లేదు ఆయనకి. అంటే ఇప్పుడు మేమేమనాలి ఆయనని? మేము కూడా తిట్టన్నా తిట్టి మా సంస్కారాన్ని మేము పాడు చేసుకోవాలా, అవసరం లేదని ఆ రోజు కూడా సాయంత్రం గమ్మున వెళ్ళిపోయాం, నోరు మూసుకొని వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళు వచ్చి చేసాము. కానీ ఇవాళ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది, నలభై యాభై మంది అరవై మందిని లేడీస్ని యాభై మందిని ముప్పై మంది జెంట్స్ని తాగిపిచ్చి తినిపించి మా మీది ఉసిగొల్పడానికి చేశారు. కానీ ఇవాళ మన సిఐ గారు ఏసీపీ గారు వాళ్ళకు వార్నింగ్ ఇచ్చారు, గట్టి వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి మేము ఈ రోజున మీతో ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతున్నాం. మాకు ఏమంటే మీ మీడియా అందరు బ్రదర్స్ అందరూ మాకు న్యాయం చేకూర్చాలని మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. నేను చేతులెత్తి దండాలు పెడుతున్నాను మీ మీడియా.
నాకు I'm sorry, నాకు ఏడుపు కూడా వస్తుంది. నా జీవితంలో నేను ఎప్పుడు ఏడవలే, కానీ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి నేను ల్యాండ్ గురించి కష్టపడేదాన్ని చూసి నా ఫ్రెండ్స్ ఇద్దరు నాకు హెల్ప్ చేయడమే కాకుండా వీళ్ళ ఫ్రెండ్స్ కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు. మొన్న జరిగింది మాత్రం వెరీ బ్యాడ్. ఆడవాళ్ళని తాగిపించి నా బయటికి పంపించడం శ్రీనివాస్ రెడ్డి గారి విజయ్ విజయేందర్ రెడ్డి గారి బయటికి. It was a nightmare and we could we are here just because of some of these friends are from this village కాబట్టి బ్రతికి ఉన్నాం అంతే.